Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ కూడా ఇవ్వండి. ప్రమద లేఖనం పార్ట్ 27. క్యాటరింగ్ యజమాని ఇంటికి చేరుకుంటారు అందరూ. ఎలా ఉన్నావు తల్లి? పార్టీ చూడాలి అని వచ్చి ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు, ఇప్పుడు ఎలా ఉంది అంటూ అడుగుతాడు ఆయన. బాగానే ఉన్నానండి అంటుంది చిరునవ్వుతో ప్రమద. రెస్ట్ తీసుకోమ్మా, 2 రోజులు ఆగి వెళ్ళవచ్చులే అంటాడు. లేదన్నా, రాత్రికి బయలుదేరతాంలే అంటాడు ప్రసాద్. సరే మీ ఇష్టం, లోపలికి వెళ్ళండి అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. వాళ్ళు 2 అడుగులు వేసేసరికి హాయ్ అక్క అంటూ వస్తాడు రాము. ఎలా ఉన్నావురా అంటూ చిరునవ్వుతో అడుగుతుంది ప్రమద. నాకేమీ సూపర్, నువ్వు హైదరాబాద్ వెళ్ళాక నన్ను మర్చిపోకక్క, అప్పుడప్పుడు కాల్ చెయ్యి. అలాగే జాగ్రత్తగా డ్రైవ్ చేయి, నైట్ షిఫ్ట్స్ చేయకు అంటూ అతనికి జాగ్రత్తలు చెప్తుంది ప్రమద. కొద్దిసేపు మాట్లాడి రాము వెళ్ళిపోతాడు. అందరూ లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు. ప్రమద అలసిన మనసుతో వెంటనే నిద్రలోకి జారుకుంటుంది. ఇంటికి చేరుకున్న అందరూ లోపలికి వెళ్ళగా అమన్ని గుమ్మంలోనే ఆపేసి దిష్టి తీస్తుంది మిత్ర. ఇప్పుడు ఇదంతా ఎందుకు మా, నేను బాగానే ఉన్నాను కదా, ఇప్పటి వరకు నీ మీద ఉన్న చెడు దిష్టి తొలగిపోవాలి అని, ఇకపై నీకేమీ కాకూడదు అని అంటూ దిష్టి తీసి పనమ్మాయికి ఇచ్చి అమ్మని లోపలికి రమ్మని చెప్తుంది. అందరూ హాల్లో కూర్చుంటారు. ప్రమదకు అక్కడ ఎవరూ లేరు కదా, ఇక్కడే మన దగ్గరే ఏదో ఒక జాబ్ చేసుకుంటే బాగుండేది అంటుంది రేవతి. అవును అంటారు అందరూ. ఎందుకు జాబ్ చేస్తుంది, మిస్ సెల్ఫ్ రెస్పెక్ట్ కదా అంటాడు ఉక్రోషంగా అమన్, తను ఇచ్చిన చెక్ తీసుకోలేదన్న కోపంతో. మిత్ర నవ్వుతుంది కొడుకు ఉక్రోషం చూసి. అది ఆ అమ్మాయి ఆత్మాభిమానం నాన్న, అదే నాకు ప్రమదలో బాగా నచ్చిన గుణం, ఏ వంక పెట్టలేం తనకి అంటుంది మిత్ర. అమన్ తల్లివైపు ఒక చూపు చూసి లోపలికి వెళ్ళిపోతాడు. నవ్వుకుంటుంది మిత్ర కొడుకు ఉక్రోషం చూసి. సాయంత్రం అవుతుంది. అన్నీ సర్దుకొని ప్రమద ప్రసాద్ దంపతులు హైదరాబాద్ బస్ ఎక్కుతారు. బస్ నడుస్తూ ఉన్నట్లుగానే ప్రమద ఆలోచనలు కూడా పరిగెడుతున్నాయి. విండో సీట్ కావడంతో చల్లని గాలి పలకరించడంతో మది ఆనందంతో పులకరిస్తుంది. ఈ టైంలో అమన్ గారు ఏం చేస్తున్నారు అనుకుంటుంది అతని గురించి ఆలోచిస్తూ. 2 నెలల పైగా పడిన కష్టానికి ప్రతిఫలం దక్కింది అనుకుంటుంది. ఎంతో ప్రశాంతంగా ఆలోచనల నడుమ నిద్రలోకి జారుకుంటుంది ప్రమద. చాలా రోజుల తర్వాత అంత ప్రశాంతంగా నిద్రపోవడం. నైట్ డిన్నర్ దగ్గర అందరూ కూర్చొని డిన్నర్ చేస్తూ ఉంటారు. సాహితి మాత్రం సైలెంట్గా తింటూ ఉంటుంది ఇంద్ర అక్కడే ఉండడంతో. ఏంటి సాహి, కొన్ని రోజులు డల్గా ఉంటున్నావు అంటూ అడుగుతుంది రేవతి. ఆ మాట విన్న అందరూ సాహితి వైపు చూస్తారు, ఇంద్రతో సహా. సాహితి మాత్రం ఇంద్ర వైపు చూడదు.
అదేమీ లేదత్తా, నేను బాగానే ఉన్నాను అంటుంది చిన్నగా నవ్వి. మరలా తల వంచుకొని తింటూ ఉంటుంది. అప్పుడు గుర్తుకు వస్తుంది ఇంద్రకి సాహితి తనకు ప్రపోజ్ చేసిన విషయం, ఇంకా సాహితిని హర్ట్ చేసిన విషయం. అబ్బా అనుకుంటూ నుదుటి మీద చేత్తో రుద్దుకుంటాడు. పరీక్షలు ఈ రోజుతో అయిపోయాయి కదా, ఇక సెలవులే కదా, కొన్ని రోజులు మీరు కూడా మాతో పాటు వచ్చేయవచ్చుగా అంటుంది రేవతి దివిజని సాహితిని. దివిజ ఏదో చెప్పబోయేంతలో నా కాలేజీలో వర్క్ ఉందత్తా, సారీ నేను రాలేను, దివిని తీసుకువెళ్ళండి అని చెప్పేస్తుంది సాహి. దివిజ ఆశ్చర్యంగా చూస్తుంది సాహి వైపు. కాలేజీలో ఏం వర్క్ లేదు, మరి ఎందుకు అలా చెప్పిందో అర్థం కాలేదు ఆమెకి. కానీ అది తెలియని అందరికీ నిజంగానే సాహితికి వర్క్ ఉందేమో అనుకుంటారు. సాహి ఎందుకు రానంటుందో తెలియని పసివాడు కాదు ఇంద్ర. అతనికి అంతా అర్థమవుతుంది. మౌనంగా తింటూ ఉంటాడు. నువ్వైనా రా దివి అంటుంది హిమ. ఈసారి వస్తాంలే హిమ అంటూ సర్ది చెప్తుంది దివి. సరే అంటూ మూతి ముడిచి అన్నం తింటుంది హిమ. హిమ భావాలు ఆమె పసిపిల్ల చేష్టలు చూసి నవ్వుకుంటాడు కరణ్. అత్త వాళ్ళని రమ్మంటం కాదు, మీరు నాకు మాట ఇచ్చారు, మీరు రేపు వెళ్ళి అక్కడంతా సెటిల్ చేసుకుని ఒక 2-3 నెలల్లో ఇక్కడికి వచ్చేయాలి అంటాడు అమన్. సరే లేరా అలాగే వస్తాంలే అంటాడు ఈశ్వర్. తర్వాత మాట్లాడుకుంటూనే అందరూ డిన్నర్ కంప్లీట్ చేస్తారు. దివి కాల్ మాట్లాడుతూ ఉంటుంది రూమ్లో. సాహి నిద్ర పట్టక లాన్లోకి వచ్చింది. సాహి అన్న పిలుపుకు కళ్ళు ఒకసారి గట్టిగా మూసుకొని తెరిచి వెనక్కి తిరుగుతుంది. చెప్పండి బావా అంటూ. ఒకసారి సూటిగా ఆమె వైపు చూస్తాడు ఇంద్ర. చెప్పు బావా నుండి పిలుపు చెప్పండి బావా దాకా వచ్చింది అనుకుంటూ సారీ సాహి అని చెప్తాడు ఇంద్ర. విరక్తితో నిండిన నవ్వు ఒకటి నవ్వుతుంది. పర్వాలేదు బావా, నాకు నువ్వు నచ్చావు అని నేను నీకు నచ్చాలని లేదుగా అంటూ చెప్పి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది సాహితి. ఇంద్ర చాలాసేపు ఆలోచిస్తూ అక్కడే నిలబడిపోతాడు. సాహి లోపలికి వచ్చేసరికి బాల్కనీలో ఇంకా కాల్ మాట్లాడుతూనే ఉంటుంది దివి తన ఫ్రెండ్తో. ఎందుకో దివి రూమ్లో పడుకోవాలి అనిపిస్తుంది. అమ్మయ్య అనుకుంటూ టక్కును పడుకొని దుప్పటి మొత్తం కప్పుకుంటుంది సాహితి. మరలా దివి వస్తే తను డల్గా ఉన్నానని కనిపెడుతుంది అనుకుంటూ. లోపలికి వచ్చిన దివి పడుకున్న సాహిని చూసి ఇది ఈ మధ్య డల్గా ఉంటుంది, అయినా బాగున్నట్లుగా నటిస్తుంది, అసలు విషయం ఏంటో కనుక్కుందాం అనుకుంటే నిద్రపోతుంది, రేపు మాట్లాడదాంలే అని తను కూడా పడుకుండిపోతుంది. దుప్పట్లోపల పడుకున్న సాహి బాధను అణుచుకోలేక ఏడుస్తూ ఉంటుంది. ఇంద్ర మీద ప్రాణాలే పెట్టుకుంది. అతను రిజెక్ట్ చేస్తాడని అస్సలు ఊహించలేదు. అందుకే చాలా బాధగా ఉంది ఆమెకి. సాధ్యమైనంత వరకు ఇంద్రకు దూరంగా ఉండాలనుకుంటూ ఆలోచనల నడుమ ఎప్పటికో నిద్రపోతుంది. ఉదయం హైదరాబాద్లో బస్ దిగుతారు అందరూ. తమ బస్తీకి చేరుకుంటారు. ముందుగా ప్రమద ఇల్లు ఉండడంతో అక్కడికే చేరుకుంటారు. బ్యాగ్ పక్కన పెట్టి ప్రసాద్ దంపతులను కూర్చోమని చెప్పి తన దగ్గర ఉన్న చాప పరుస్తుంది. వాళ్ళు కూర్చుంటారు. ఎక్కువ రోజులు బెంగళూరులో ఉండిపోవడంతో ఇంట్లో ఉన్న వాటర్ మంచిగా ఉండవని గ్లాస్ తీసుకువచ్చి బ్యాగ్లో నుండి వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ పోసి వాళ్ళకి అందిస్తుంది ప్రమద. ముగ్గురు వాటర్ తాగి కొద్దిగా రిలాక్స్ అవుతారు. చాలా thanks Prasad, నీ వల్లనే నేను అతన్ని కాపాడగలిగాను. లేకపోతే అంత డబ్బున్న వాళ్ళ ఇంట్లోకి ఎంటర్ అవ్వడం నాకు కుదరకపోయేది అంటుంది మనస్ఫూర్తిగా ప్రమద. భలేదాని వదిన, ఇందులో నేను చేసిందేముంది? ఎవరో తెలియని వ్యక్తి కోసం నువ్వు చేసిన సాహసం ముందు నేను చేసింది ఏ పాటిది?
నువ్వు అతన్ని కాపాడటానికి ఆ భగవంతుడు చూపిన దారి నేను అంతే అంటాడు చిన్నగా నవ్వి. కొద్దిసేపు మౌనం నడుస్తుంది వాళ్ళ మధ్యన. రాత్రి తను ఆలోచించుకొని తీసుకున్న నిర్ణయం వాళ్ళకి చెప్పడానికి సిద్ధమవుతుంది ప్రమద. ఈ బస్తీలో మీకన్నా నాకు ఆప్తులు ఎవరూ లేరు. అందుకే ఒక విషయం చెప్పాలి మీకు అని నిర్ణయించుకున్నాను అంటుంది ఇద్దరి వైపు చూసి. ఏమిటన్నట్లుగా చూస్తారు ఇద్దరు. నేను ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను అంటూ చెప్పి వాళ్ళ వైపు చూస్తుంది ప్రమద. ఆ మాట విన్న ప్రసాద్ దంపతులు షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు అక్క? ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు? ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు? అంటూ అడుగుతుంది సరళ కంగారుగా. నేను ఇక్కడే ఉండడం నాకు అంత సురక్షితం కాదు అనిపిస్తుంది. ఎందుకంటే అమన్ గారిని చంపాలి అని ఎన్నో రోజుల నుండి ఆ దుర్మార్గులు వేసుకున్న ప్లాన్ని నేను పాడు చేశాను. వాళ్ళ ప్రయత్నానికి అడ్డుగా వచ్చి అమన్ గారిని కాపాడాను. అందుకు వాళ్ళు ఖచ్చితంగా నన్ను టార్గెట్ చేస్తారు. ఇంకా ఇప్పుడు ఎవరో అమన్ని చంపాలి అనుకుంటున్నారన్న విషయం వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి తెలిసింది. ఇప్పుడు వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు. వాళ్ళ ప్లాన్ మరింత కష్టమవుతుంది. దానికి కారణం కూడా నేనే కదా. అందుకే నా మీద ఫోకస్ ఉంటుంది. వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. అయినా నువ్వు ఇక్కడ ఉన్నావని వాళ్ళకెలా తెలుస్తుందక్క? క్యాటరింగ్ వాళ్ళతో వచ్చాను కదా, వాళ్ళ ద్వారా అడ్రస్ కనుక్కోవడం ఎంతసేపు అంటుంది ప్రమద. అది నిజమే అనుకుంటారు ప్రసాద్ దంపతులు. కానీ వదిన ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు? ప్రమద నవ్వుతుంది. నాకు మాత్రం ఏం తెలుసు ప్రసాద్, దేవుడు ఎటు తీసుకువెళ్తే అటు. ఇక్కడే ఉండిపోరాదా అక్క? నువ్వు వెళ్తుంటే నాకు బాధగా ఉంది అంటుంది సరళ. ఇక్కడ ఉంటే నా ప్రాణాలకు గ్యారంటీ లేదు, ఉండనా అంటుంది చిరునవ్వుతో ప్రమద. వద్దక్క, అంత మాట అనకు, నువ్వు ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉండాలి అంటుంది సరళ. మరి మా కాంటాక్ట్లో ఉంటావా వదినా అంటూ అడుగుతాడు ప్రసాద్. తప్పకుండా ఉంటాను అంటుంది ప్రమద. మనసులో మాత్రం కొన్ని రోజులు ఎవరికీ కాంటాక్ట్లో ఉండకపోవడమే మంచిది అనుకుంటూ. నేను ఈరోజు బయలుదేరుతాను అంటూ చెప్తుంది. వాళ్ళు షాక్ అవుతారు, ఇంత తొందరగానా అనుకుంటూ. అవును అనుకున్నాక లేట్ చేయడం మంచిది కాదు, అందుకే ఈరోజు రాత్రికే అంటూ చెప్తుంది ప్రమద. సరే అక్క, అప్పటి వరకు మేము నీకు హెల్ప్ చేస్తూ ఇక్కడే ఉంటాము, కనీసం అది కాదనుకో అంటూ సరళ అడుగుతుంది. కాదనలేకపోతుంది ప్రమద. అవును వదిన, ఆ కాదనకు, ముందు నన్ను టికెట్ ఏ బస్సుకు తీసుకోవాలో చెప్పు, నేను ఇప్పుడు వెళ్ళి తీసుకువస్తానంటాడు ప్రసాద్. వద్దులే, నైట్ వెళ్ళినప్పుడు అక్కడ తీసుకుందాంలే అంటుంది ప్రమద. ప్రసాద్ చేత డబ్బులు ఖర్చు పెట్టించడం ఇష్టం లేక. వదిన ప్లీజ్, నా దగ్గర కూడా ఇలా చేయకండి, అదే మీకు సొంత తమ్ముడు ఉంటే తీసుకోరా? అలాగే తీసుకోండి, దయచేసి టికెట్ డబ్బులు నన్ను పెట్టుకొని ఇవ్వండి అంటూ రిక్వెస్ట్ చేస్తాడు ప్రసాద్. నీకేమీ మాట్లాడలేకపోతుంది ప్రమద. సరే నీ ఇష్టం అంటుంది. ముందుగానే తీసుకుంటే నీకు సీట్ దొరుకుతుంది వదిన, విండో సీట్ తీసుకుంటాను నేను వెళ్ళి, ఇప్పుడే టికెట్ తీసుకొస్తాను, మరి ఏ ఊరికి తీసుకోని టికెట్ నీకు అంటూ అడుగుతాడు ప్రసాద్. ముందుగా విజయవాడ బస్ ఉంటుంది, దానికి తీసుకో అంటూ చెప్తుంది ప్రమద. సరే అంటూ బయటికి వెళ్ళిపోతాడు ప్రసాద్. అతను వెళ్ళగానే ఇద్దరూ ఫ్రెష్ అవుతారు. ప్రమద ఉప్మా చేస్తుంటే సరళ ప్రమద బట్టలు ఇంకా చిన్న చిన్న వస్తువులు ప్యాక్ చేస్తుంది.
ఇద్దరు ఉప్మా తినేస్తారు ప్రసాద్కి పక్కన పెట్టి. మరలా ఇద్దరు సర్దుకునే పనిలో పడిపోతారు. ఏది వదలకుండా తీసుకువెళ్లాలనే డిసైడ్ అవుతుంది ప్రమద. ఎందుకంటే మరలా తనకు కొనుక్కోవడం కష్టం కనుక. తనకు చాలా తక్కువ సామాను ఉంటుంది కనుక ఇబ్బంది అనిపించలేదు. ఒక చాప, చిన్న స్టవ్, కొన్ని వంట పాత్రలు, బట్టలు అంతే. అందుకే ఇబ్బంది లేకుండా అన్నీ ప్యాక్ చేసేశారు. డబ్బులు ఎంత ఉన్నాయో చూసుకుంటుంది. బెంగళూరు తీసుకువెళ్ళిన డబ్బులు కొద్దిగా మిగులుతాయి. ఇక్కడ అంతా వచ్చే నెల రెంట్ కోసమని ఉంచిన 1000 రూపాయలు, ఇంకా తన కోసం పక్కన పెట్టుకున్న కొద్దిపాటి డబ్బులు ఉండడంతో ఆమెకు తృప్తిగా అనిపించింది. వెంటనే పని దొరక్కపోయినా ఇబ్బంది లేదు, బతకచ్చు, పస్తులు ఉండవలసిన పని లేదు అనుకుంటుంది మనసులో. ఆ డబ్బులు పర్సులో పెట్టుకుని బట్టల బ్యాగ్లో పెట్టుకుంటుంది. కొద్దిసేపటికి ఇద్దరూ అన్నీ సర్దేస్తారు. ఏసీ బస్ వద్దు అని ప్రమద గట్టిగా చెప్పడంతో నాన్ ఏసీ బస్సుకి టికెట్ తీసుకుని ఇంటికి వస్తాడు ప్రసాద్. అతనికి ఉప్మా పెడతారు. తినేసిన తర్వాత టికెట్ తీసి ప్రమద చేతిలో పెడతాడు. తర్వాత తన ఇంటి ఓనర్కి కాల్ చేసి ఇల్లు ఖాళీ చేస్తున్నాను, ఈ నెల రెంట్ ఇచ్చాను కదా, ఇక ఇవ్వనవసరం లేదండి, ఈరోజు రాత్రికే వెళ్ళిపోతున్నాను అని చెప్తుంది. అదేంటమ్మా ప్రమద, ఇప్పటికిప్పుడు చెప్తే నాకు రెంట్కి ఎవరు దొరుకుతారు అంటూ అడుగుతారు ఆయన. నన్ను క్షమించండి, అనుకోకుండా వెళ్ళాల్సి వస్తుంది, లేదంటే ముందుగా మీకు చెప్పేదాన్ని కదా అంటూ రిక్వెస్ట్ చేస్తుంది ఆమె. ప్రమద చాలా మంచిది కావడంతో ఏమీ అనలేకపోతాడు అతను కూడా. సరే జాగ్రత్తమ్మా, కీస్ పక్కింట్లో ఇచ్చి వెళ్ళు అని చెప్తాడు అతను. చాలా thanks అండి అని చెప్పి కాల్ కట్ చేసి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటుంది. ఏమన్నారు వదినా అంటూ అడుగుతాడు ప్రసాద్. ముందుగా చెప్పి ఉంటే బాగుండేది అన్నారు అంతే, ఇంకేమీ అనలేదు అని చెప్పి లోపలికి నడుస్తుంది ఆమె. అక్క గిన్నెలు కూడా అన్నీ ప్యాక్ చేశాం కదా, ఈ స్టవ్ కూడా ప్యాక్ చేసేద్దాము, ఇల్లు ఖాళీ చేసి మా ఇంటికి వెళ్ళిపోదాము. ఇక నేను ప్యాకింగ్ తీయకుండా మధ్యాహ్నం సాయంత్రం వంట అక్కడే తినేద్దాము, రాత్రికి బస్ మేము ఎక్కిస్తామంటుంది సరళ. వద్దు మీకు ఇబ్బంది ఎందుకు, ఇందులో మాకు ఇబ్బంది ఏముంది, అస్సలు లేదు, పద వదిన, నువ్వు మమ్మల్ని నీ మనుషులు అనుకుంటే బయలుదేరు అంటాడు ప్రసాద్. ఇక ఏమీ మాట్లాడలేకపోతుంది ప్రమద. ఎందుకంటే తనకంటూ ఉన్న ఆప్తులు వాళ్ళు మాత్రమే. ప్రసాద్ వెళ్ళి స్టవ్ ప్యాక్ చేస్తాడు. మొత్తం ప్యాకింగ్ అంతా అయిపోయింది. ఒకసారి ఇల్లంతా చెక్ చేసి వస్తుంది. ఏమీ ఉండవు. ఇక లగేజ్తో బయటికి వస్తుంది. తాళం వేసి బయలుదేరుతూ ఒకసారి ఇంటిని ప్రేమగా చూసుకొని బయలుదేరుతుంది. ఈ లోపల సరళ తాళం పక్కింట్లో ఇచ్చేసి వస్తుంది. అందరూ ప్రసాద్ ఇంటికి వెళ్ళిపోతారు. మధ్యాహ్నం అయిపోతుంది. సరళ ప్రమద ఇద్దరూ కలిసి రాత్రి కూడా కలిపి వంట చేసేస్తారు. భోజనం చేసేస్తారు. కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని నడుం వాలుస్తారు అందరూ. పడుకున్నదే కానీ నిద్ర రావడం లేదు ప్రమదకి. ఆమె ఆలోచనలోకి అమన్ చేరతాడు. ఇప్పుడు నేను కాపాడాను, ఇక మీదట జాగ్రత్తగా ఉంటారా ప్లీజ్ అమన్ గారు, జాగ్రత్తగా ఉండండి అనుకుంటూ అలాగే అతని ఆలోచనలోనే కాలం గడిపేస్తుంది. ఈశ్వర్ ఫ్యామిలీ సింగపూర్ స్టార్ట్ అవుతారు. కూతురు వెళ్తుంటే జయచంద్ర దంపతులకు కొద్దిగా దిగులుగా అనిపిస్తుంది. కానీ మరలా 2 నెలల్లో పూర్తిగా తిరిగి వస్తుంది కదా అని తమాయించుకుంటారు. అందరికీ వీడ్కోలు చెప్పగా అమన్ మరోసారి స్వీట్ వార్నింగ్ ఇస్తాడు ఈశ్వర్కి.
హేమంత్కి నా బర్త్డే గిఫ్ట్ ఇచ్చారు మీరు, తప్పకుండా త్వరలో ఇక్కడికి వచ్చేయాలి మీరు అంటూ. వాళ్ళు నవ్వుతూ తప్పకుండా అంటారు. ఇప్పటిదాకా తమ మనసులో ఏమీ లేదు అంటూ కాలం ముందుకు నెట్టిన కరణ్ హేమ ఇద్దరి మనసులో తెలియని గుబులు స్టార్ట్ అవుతుంది. మౌనంగా ఒకరికి తెలియకుండా ఒకరు చూసుకుంటూ ఉంటారు. దూరం అవుతుంటే బాధగా అనిపిస్తుంది వాళ్ళకి. ఇక్కడ సాహితీ పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది. ఇంద్ర వెళ్ళిపోతున్నాడన్న బెంగ ఎక్కువైపోతుంది ఆమెలో. కానీ అతన్ని ఆమెనే గమనిస్తున్న ఇంద్ర చాలా హర్ట్ చేశాను, కనీసం మనిషిని కూడా చూడటం లేదని తిట్టుకుంటాడు. కాసేపటికి అందరూ ఎయిర్పోర్ట్కి బయలుదేరతారు. హెల్త్ బాగాలేదు అని ఇంట్లోనే ఉండిపోతుంది సాహి. అది మరింత బాధగా అనిపిస్తుంది అతనికి, ఎందుకు ఇలా చేస్తుంది అనుకుంటూ. అందరూ బయలుదేరి ఎయిర్పోర్ట్కి వెళ్తారు. ఇంద్ర ఫ్యామిలీ అందరికీ బాయ్ చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది ఫ్లైట్ టైం అవడంతో. వాళ్ళు ఫ్లైట్ ఎక్కగానే అందరూ ఇంటికి బయలుదేరతారు. వాళ్ళ వెనక ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. అటాక్ జరిగిన దగ్గర నుండి ఫుల్ సెక్యూరిటీ ఏర్పాటు చేస్తారు రవీంద్ర. రాత్రి అవుతుంది. అందరూ డిన్నర్ చేసేస్తారు. ప్రమద తన లగేజ్ తీసుకొని బయలుదేరడానికి సిద్ధమవుతుంది. ఒక్క నిమిషం అక్క అంటూ సరళ లోపలికి వస్తుంది. తన దగ్గర ఉన్న ఒక కొత్త చీర, 2 ఫ్రూట్స్, ఒక 500 రూపాయల నోటు, ఒక జాకెట్ పీస్తో బయటికి వస్తుంది. ప్రమదకు బొట్టు పెట్టి వాటిని ఇవ్వబోతుంది. ప్రమద ససేమిరా అంటూ మొండికేస్తుంది. ఇక నుండి ఇది నీ పుట్టిల్లు అక్క, నువ్వు ఎప్పుడైనా రావచ్చు వెళ్ళవచ్చు. దయచేసి పుట్టింటి మర్యాదను కాదు అనకుండా తీసుకో, లేదు అంటే మేము నీకేమీ కాని వాళ్ళమే అంటుంది చిరుకోపంగా సరళ. ప్రసాద్ నవ్వుతూ వాళ్ళని చూస్తూ ఉంటాడు. ఇక తప్పక బొట్టు పెట్టించుకుని వాటిని తీసుకుంటుంది ప్రమద. గట్టిగా సరళ హట్టుకుంటుంది కన్నీళ్లతో. వాటిని బ్యాగ్లో పెట్టుకున్న తర్వాత బస్ స్టాప్కి బయలుదేరతారు. కొద్దిసేపటికి బస్ రావడంతో ఎక్కి కూర్చుంటుంది ప్రమద. లగేజ్ నీట్గా బస్సులో పెట్టిస్తుంది. ఒక బ్యాగ్ మాత్రం తన దగ్గర ఉంచుకుంటుంది. అందరి కంటిలో తడి. కొద్దిసేపట్లో బస్సు బయలుదేరడంతో భారంగా వీడ్కోలు చెప్తారు ప్రమదకి. ప్రమద కూడా తన వాళ్ళకు దూరం అవుతున్నట్లుగా బాధపడుతుంది. ప్రసాద్ దంపతుల ఇంటికి బయలుదేరతారు బస్సు వెళ్ళిపోగానే. వేగంగా వెళ్తున్న బస్సుతో పాటు ప్రమద ఆలోచనలు కూడా అలానే వేగంగా పరిగెడుతూ ఉంటాయి. ఇప్పుడు నా గమ్యం ఎటు, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతుంది ప్రమద. ఎయిర్పోర్ట్ నుండి అందరూ ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ చేసి ఎవరి రూమ్లో వాళ్ళు వెళ్ళిపోతారు అలసిపోవడంతో. దివిజ మాత్రం సాహి రూమ్లో పడుకుంటానని చెప్పి ఆమె రూమ్కి వస్తుంది. బెడ్ మీద సాహి కనిపించదు. బాల్కనీ వైపు వస్తుంది దివిజ. అక్కడ గోడ కానుకొని కింద కూర్చుని మోకాళ్ళ మొహం దాచుకుని ఏడుస్తూ ఉంటుంది సాహి. అది చూసిన దివిజ హృదయం ద్రవించిపోతుంది. పరుగున దగ్గరికి వెళ్తుంది. సాహి అంటూ ఆమె భుజం మీద దివిజ చేయి వేయగానే వెంటనే దివిజను కరుచుకుపోతుంది సాహితి గట్టిగా ఏడుస్తూ. అది చూసి దివిజ మరింతగా కంగారు పడుతుంది. ఏమైందిరా, ప్లీజ్ చెప్పు, నువ్వు ఇలా ఏడ్చి నన్ను మరింతగా కంగారు పెట్టకు అంటుంది దివిజ భయంగా. సాహి వెక్కుతూ తన ఇంద్రకు ప్రపోజ్ చేయడం, అతను రిజెక్ట్ చేయడం, ఇంకా పార్టీలో తనను హర్ట్ చేయడం అంతా చెప్పేస్తుంది. అది విన్న దివిజ చాలా బాధపడుతుంది.
ఇంద్ర ఇలా చేస్తాడని అస్సలు ఊహించలేదు ఆమె. ఇంద్ర మీద ప్రాణాలే పెట్టుకుంది సాహితి. ఇప్పుడు తనని ఎలా ఓదార్చాలో అస్సలు అర్థం కావట్లేదు దివిజకి. హగ్ చేసుకుని ఆమె వెన్ను నిమురుతూ ఉండిపోతుంది కొద్దిసేపు. తర్వాత తన నుండి దూరం జరిపి కళ్ళు తుడుస్తుంది. బాధపడకే, అన్ని రోజులు ఒకలా ఉండవు. నువ్వు వద్దు అన్న భావనే నువ్వే కావాలి అంటాడు ఏమో అంటుంది సాహితిని ఓదారుస్తూ. నిజంగానా అంటుంది ఆశగా సాహి. బాధపడకు, ఓపిగ్గా ఎదురుచూడు, నా తల్లి కదూ అంటూ అతి కష్టం మీద ఆమెను ఓదార్చి నిద్రపుచ్చుతుంది దివి. ఈ ఛానల్ మీకు నచ్చి.